Hi all, welcome back to my channel మేవ్దే cooking and blogs. కాకరకాయతో fry చేస్తున్నానండి. ఎక్కువగా చేదు లేకుండా అలాగే తక్కువ ఆయిల్ యూస్ చేసి ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది డయాబెటిక్ ఉన్న వాళ్ళకి మంచిది, అలాగే చేదుగా ఉంటుందని చాలామంది పిల్లలైతే దీన్ని అవాయిడ్ చేస్తారు కదండి. వాళ్ళకు కూడా ఇష్టంగా తినేలాగా ఈ ఫ్రై అయితే చేస్తున్నాను. ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే ఈ వీడియోలో చూసేయండి. ముందుగా కాకరకాయలు కాకరకాయకు ఉండే సైడ్లు కట్ చేసుకోవాలండి. తర్వాత దానిపైన లైట్గా పొట్టు అయితే చెక్కుకోవాలి. దానివల్ల ఎక్కువ చేదు ఉంటుందండి. ఆ పొట్టు కొంచెం లైట్గా చెక్కుంటే మన చేదు అయితే తగ్గుతుంది. తర్వాత ఇలా చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని అందులో ఉండే పిక్కలన్నీ కూడా తీసేయాలి. తీసేసి తర్వాత వాటర్లో వేసుకోవాలండి. ఇలా మనం ఎన్నైతే కాకరకాయలు తీసుకున్నామో వాటన్నింటి కూడా పొట్టు తీసి సెంటర్లో కట్ చేసుకోవాలి. దాన్ని వాటర్లో వేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత వాటరు బాయిల్ అవుతుండగా కొంచెం బాయిల్ అయిన తర్వాత అందులోకి కాకరకాయలని మనం కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసి కొంచెం బాయిల్ చేసుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూను సాల్టు, కొంచెం పసుపు, అలాగే గరం మసాలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూస్తున్నారు కదా, ఇలా పౌడర్లా చేసుకోవాలి. దీన్ని కాకరకాయల్ని మనం కట్ చేసుకున్నాం కదా, మధ్యలోకి స్టఫ్ చేసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న మసాలా అంతా కూడా మనం తీసుకున్న కాకరకాయలు మొత్తంకి స్టఫింగ్లో పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. చెప్పాను కదా తక్కువ ఆయిల్తో మనం ఫ్రై చేసుకోవచ్చు అని. ఒక స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం స్టఫింగ్ పెట్టుకున్న కాకరకాయల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా మొత్తం కాకరకాయలన్నీ వేసుకున్న తర్వాత దానిపైన లిడ్ పెట్టుకోవాలండి. మూత పెట్టి కాసేపు అయితే వేగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, కొంచెం కొంచెంగా కలర్ అయితే చేంజ్ అవుతుంది. మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత ఒకసారి మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా, మిగిలిన మసాలాను కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
చూసారు కదా, హాఫ్ అయితే ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని అప్పుడు మూత పెట్టుకొని మరి కొంచెం సేపు అయితే కుక్ చేసుకోవాలి. ఇలా టమాటాలు వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు ఫైనల్గా పుట్నాల పొడి ఉంటుంది కదండి, ఆ పుట్నాల పొడిని కూడా వేసుకోవాలి. ఇందులో కచ్చపచ్చగా పౌడర్ చేసుకోవాలి, ఫైన్గా కాకుండా ఇలా కచ్చపచ్చగా పౌడర్ చేసుకొని దాన్ని కూడా ఒక 3 స్పూన్లు అయితే నేను వేసుకున్నాను. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. చాలామంది పిల్లలు కాకరకాయ చేదుగా ఉంటుందని తినరండి, వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. అలాగే డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంచిది. నెలలో ఒకసారి తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Please like, share and subscribe my channel. Thank you for watching.